అయితే కాకినాడ అని మాట్లాడితే ఖచ్చితంగా కాపు సామాజిక వర్గం గుర్తొస్తుంది. అక్కడ ముద్రగడ గారు ఉన్నారు, ఆయన ప్రాతినిధ్యం వహించారు. అంటే కొన్ని పార్టీల్లో ఉన్నారు, తర్వాత ఆయన ఒక ఉద్యమాన్ని లేవనెత్తారు, కొన్ని కొన్ని డెసిషన్స్ తీసుకున్నారు. అయితే ఇప్పుడు ఆయన ఏ పార్టీలోకి వెళ్తారు అన్న దానిపైన గెలుపు ఓటములు నిర్ణయించబడతాయనే పెద్ద టాక్ వస్తుంది. ఎట్లా చూస్తారు దాన్ని?
అంటే అండి, ఇప్పుడు పర్సెప్షన్ బిల్డింగ్ అంటారు. అంటే ఈ టాక్లన్నీ బేస్డ్ ఆన్ ఏంటంటే రకరకాల రీసెర్చ్లో ఇప్పుడు పెట్టేది. ఇప్పుడు మీకు హైదరాబాద్లో ఒక విధంగా చూస్తారు ఆంధ్ర రాష్ట్రంలో జరిగే పాలిటిక్స్, అండ్ ఆంధ్ర రాష్ట్రంలో వేరే ప్రాంతం వాళ్ళు మా ఈస్ట్ గోదావరి లేకపోతే కాకినాడ పార్లమెంట్ పాలిటిక్స్ ఇంకోలాగా చూస్తారు.
ఇక్కడ కాకినాడలో ప్రజలు ఏ విధంగా చూస్తున్నారు అనేది పాయింట్.
నేను కాకినాడలో ఇవాళ మీరు ఎందుకంటే గతంలో నాకు నా మొదటి ఎలక్షన్లో వీళ్ళందరూ ప్రత్యర్థులుగా పోటీ చేసిన వాడిని, ముద్రగడ పద్మనాభం గారు కానీ, తోట నరసింహ గారు కానీ, పల్లంరావు గారు కానీ, స్టాల్వార్ట్స్ లీడర్స్ అందరూ ఒక సైడ్ ఉండేవాళ్ళు. మేము కొత్త పార్టీ తరఫున కొత్త తరం నాయకులందరూ ఒక చోట ఉండేవాళ్ళు. సో నా మూడు ఎలక్షన్లు అదే ఎక్స్పీరియన్స్తోనే ఉన్నాను. కానీ ఏంటంటే వాళ్ళ కన్నా నేను ఎప్పుడు ఏ నాయకుడు తిరగని విధంగా నేను కాకినాడ పార్లమెంట్ సెగ్మెంట్ ప్రతి కార్నర్ని పూర్తి అవగాహన పూర్తిగా తిరిగినవాడిగా నేను ప్రౌడ్గా చెప్పగలను. ఎందుకంటే నాకు అన్ని గ్రామాల్లోనూ అంత ఇప్పుడు మీరు డైరెక్ట్గా అడిగి ఆయనకన్నా మీకు ఎక్కువ పట్టు ఉందంటారా సామాజిక వర్గంలో అంటే అలా కాకుండా, ఎందుకంటే ఆయన కమ్యూనిటీ బేస్డ్ లీడరు, నేను పొలిటికల్ లీడర్ని. అంటే పార్టీ ఇవాళ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ విధి విధానాలని ప్రజల్లోకి తీసుకెళ్ళి పార్టీ ఫిలాసఫీని, పార్టీ ఐడియాలజీని పనిచేయాల్సిన వాడిని. సో ఈ ప్రాసెస్లో మే ఏ ఒక్క సామాజిక వర్గానికో పార్టీ అలా ఉండిపోతుందని జగన్ గారి ఆలోచన కాదు, మా ఆలోచన కాదు. సో మేము కాపులతో పనిచేయాలి, అలాగే మిగతా సామాజిక వర్గాలు అందరితోనూ పనిచేయాలి. సో ఏ ఒక్క సామాజిక వర్గంతో ఏ పార్టీ నాకు అధికారంలోకి వస్తుందని నేను అనుకోను. గత ఎక్స్పీరియన్స్ చూసినా లేకపోతే గత ఐదు ఎలక్షన్లు చూసినా ఒకే సామాజిక వర్గం హండ్రెడ్ పర్సెంట్ కాపు సామాజిక వర్గం ఓట్లు వేసిన దాఖలాలు ఎక్కడా లేవు.
మీరు అనేది కరెక్టే వన్ వే, కానీ ఎక్కడ ఎవరికైతే స్ట్రాంగ్ హోల్డ్ ఉంటుందో ఆ సామాజిక వర్గం మిగతా సామాజిక వర్గాలని ఇన్ఫ్లుయెన్స్ చేయగల స్థితిలోనే ఉంటారు. అక్కడే స్ట్రాటజీస్ చేస్తూ ఉంటాయి పొలిటికల్గా పార్టీలన్నీ కూడా.
అంటే నో నో అది కరెక్టే మీరు అన్నట్టు. కానీ ఈ కాకినాడ పార్లమెంటరీ నియోజకవర్గం చూసుకుంటే ఎప్పుడు కూడా not just last three elections, దాని ముందు ఇంకో మూడు ఎలక్షన్లు ముందుకెళ్ళినా కూడా కాపు సామాజిక వర్గం ఒకే పార్టీకి వన్ సైడెడ్గా లేకపోతే even sixty five percent seventy percent ఓట్లు వేసిన దాఖలాలు ఎప్పుడూ లేవు. Because అన్ని నియోజకవర్గాల్లోనూ అన్ని పా అన్ని సైడ్లు, అటు సైడ్ ఇటు సైడ్, ఫ్రమ్ పంచాయతీ లెవెల్ నుంచి మండల్ లెవెల్ నుంచి నియోజకవర్గ లెవెల్ దాకా వెళ్ళారనుకోండి, అవతల పక్క యువతల పక్క పోటీ పడే వాళ్ళు కుటుంబాల మధ్యన ఉంటాయి, కానీ రెండు సా కాపు సామాజిక వర్గం నుంచే ఉంటాయి. సో అక్కడ క్యాస్ట్ కన్నా వ్యక్తులను బట్టి ఎక్కువ రాజకీయం నడుస్తుందండి కాకినాడ పార్లమెంట్. సో ఇవాళ పర్సనల్
వాళ్ళ పర్సనల్ ఇమేజ్ని బట్టి ఓటర్లు అటువైపు మొగ్గు చూపుతారు అనుకుంటున్నారు.
మోడల్ సో ఆ ఆ ప్రాసెస్లోనే ఇవాళ జనాలు చ నిర్ణయిస్తారు ఎవరిని గెలిపించాలి అలా ఇది అని అనుకుంటున్నాను నేను. సో ఈ ప్రాసెస్లో నేను రాజకీయాల్లో as a new generation politician కొత్తగా అందులో వచ్చాను కాబట్టి మొదటిసారి నేను జ ప్రజల్లోకి కొత్త పార్టీ తరపున ఎంత చొచ్చుకెళ్ళినా యాజ్ ఎ పార్లమెంట్ అభ్యర్థి మనకి కొంతవరకే వెళ్ళగలుగుతాం. సో ఫస్ట్ మొదటిసారి నాకు మూడు లక్షల పదివేలు ఎన్నో ఓట్లు వచ్చిన పరిస్థితులు. అలాగే రెండోసారి ఆ మొదటి ఎలక్షన్ ఎక్స్పీరియన్స్తో రెండో ఎలక్షన్లో మనం ఐదు లక్షల ఓట్లు తెచ్చుకోవాలన్న ఆలోచనతో వెళ్ళాం. సో ఐదు లక్షల ఓట్లు ఐదు లక్షల పదకొండు వేలు పన్నెండు వేల ఓట్లు రావటం జరిగింది. కానీ మూడు పార్టీలు అంత బలమైన పార్టీలు స్ట్రైట్ కాంటెస్ట్ వలన వెరీ నేరో మార్జిన్తో ఓడిపోవటం జరిగింది. మీరు అన్నట్టు అనుకోకుండా లాస్ట్ పరిస్థితులు వేరే అయ్యి తక్కువ సమయంలో నేను వచ్చి పోటీ చేసిన మళ్ళీ ఐదు లక్షల పైచీలకు ఓట్లు తెచ్చుకున్నాను, మళ్ళీ నేరో మార్జిన్తో ఓడిపోయాను. సో ఇవాళ గతంలో అక్కడ ఎంతమంది స్టాల్ వార్డ్స్ ఎంత పెద్ద నాయకులు ఉన్నా కూడా ఎట్ లార్జ్ అక్రాస్ అన్ని కమ్యూనిటీల నుంచి అందరి నుంచి ఆదరణ, అభిమానం, వాళ్ళ ప్రేమ నా వెంట ఉన్నాయి కాబట్టి ఇవాళ పార్టీలు నన్ను ఎంపీ అభ్యర్థిగా తీసుకొచ్చి పెట్టినాయని నేను అనుకుంటున్నాను.
Please subscribe dot news.